30 లక్షలు అవుతుందన్న బిల్డరు జస్ట్ 3 ల్యాక్స్లోనే కంటైనర్ క్యాబిన్, 2 రూములు అద్భుతంగా, ఒక బెడ్రూము, కిచెను, హాలు ఎన్ని రోజుల్లో కన్స్ట్రక్షన్ అయిపోయింది, వాటర్ ఇవ్వగానే మరి ఏ విధంగా అయిందనేది పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని మాత్రం మీరు చివరి వరకు చూడండి, చూస్తేనే అర్థమవుతుంది.
చాలా కష్టమవుతుండే, కనీసం 30 లక్షలు అవుతుండే.
ఓకే.
3 లక్షలు ఎక్కడ, 30 లక్షలు ఎక్కడ? ఆ చిన్న షెడ్ వేయడానికే నాకు తోటి కాలే. అయితే నేనేం చేసిన, చిన్నగా యూట్యూబ్లో కంటైనర్స్ అని కొట్టినా. కొట్టంగానే నాకు ఏదైనా హెల్ప్ చేయగలుగుతావా అంటే, నీకు ఎంతలా కావాలి గురుగారు, నీకు ఎంత తక్కువ అంటే అంత తక్కువలో చేస్తా అంటే, నా దగ్గర 3 లక్షలు ఉన్నాయి, దాంట్లో చేయగలుగుతావా అంటే, పెట్టేసి వర్షాకాలము వేడి, చలికాలం వేడి, ఎండాకాలం చల్లగా ఉంటాడు తయారు చేస్తాడు. దాంట్లో షార్ట్ సర్క్యూట్ రాకుండా కూడా, ఇనుపది షార్ట్ సర్క్యూట్ వస్తుందని మీరు అనుకుంటుండొచ్చు. షార్ట్ సర్క్యూట్ రాకుండా కూడా దాంట్లో ఒక ఐటమ్, కెమికల్ ఐటమ్ ఉంటుంది, అది స్పాంజ్ లాగా ఉంటుంది, అది పెడతాడు దాంట్లో. విత్ ఇన్ 15 డేస్లో దాన్ని నాకు తయారు చేసి ఇచ్చిండు.
ఓకే.
చాలా సంతోషం. అసలు నేను ఇప్పుడు నా ఇల్లు కూడా మొత్తం ఏదైతే ఆయన తయారు చేసిండో అది మొత్తం వీడియో చేసి చూపిస్తున్నా, చూడండి మీరు. లోపలికి పోయిన తర్వాత అసలు కంటైనర్ అంటే ఎవరు నమ్మడు. మొత్తం పైకానా, లెట్రిను, దాని లోపల బాత్రూము, దాని లోపల హాలు, సిట్టింగ్ హాలు, మళ్ళీ దాని లోపల మనం మెటీరియల్ పెట్టుకోవడానికి గోడాం టైపు, ఇవన్నీ ఇచ్చేసిండు.
Hi friends, welcome to my channel DS Radhika Telugu facts. Friends, నేను మాత్రం ఈరోజు మీకోసం మాత్రం ఒక మంచి వీడియో తీసుకొచ్చాను. ఆ వీడియో ఏంటంటే, ప్రీవియస్ వీడియోలో మనము ఒక కంటైనర్ క్యాబిన్ వీడియో చేశాము, అంతకుముందు చాలా చేశాము. రీసెంట్గా మనం చేసిన వీడియోస్కి అయితే మంచి వ్యూవర్షిప్ వచ్చింది, ఒక 1 lakh plus views వచ్చాయి. ఆ వీడియోలో చాలామంది కామెంట్స్ పెట్టారండి, చాలా కామెంట్స్ పెట్టారు. వారి కోసం ఒక డౌట్ క్లియర్ కావాలి, వాళ్ళ యొక్క క్వశ్చన్లకి ఆన్సర్ ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. ఏంటంటే చాలామంది, భయ్యా నాకు ఒక 2 బెడ్రూమ్లా 3 బెడ్రూమ్ మనకు క్యాబిన్స్ కావాలి, నేను పెట్టుకుంటాను, నాకు లేకుంటే నాకు కోళ్ళ ఫామ్ ఉందండి, నాకు కోళ్ళ ఫామ్కి యూజ్ చేసుకోవచ్చా, లేదు సార్ నాకు ఆల్రెడీ ఒక ఇల్లు ఉంది, దానిపైన నేను పెంట్ హౌస్ లాగా యూజ్ చేసుకోవచ్చా సార్, ఓకే సార్ ఇవన్నీ పెట్టుకుంటాం, మేము తీసుకుంటాం, మరి ఇప్పుడు సమ్మర్ వస్తుంది, మరి సమ్మర్లో మనకు చాలా వేడి వస్తుందా, మరి ఏ విధంగా ఉంటుంది, దానివల్ల ఏమన్నా కరెంట్ ప్రాబ్లమ్స్ ఏమన్నా అంటే షార్ట్ సర్క్యూట్ లాంటివి ఏమన్నా వస్తుందా, వర్షాకాలంలో ఏమన్నా మనకు వర్షాకాలంలో గాల్లో ఇబ్బందులు వస్తున్నాయి, పెంట్ హౌస్ పైన పెట్టుకుంటే దానికి ఏమైనా ప్రాబ్లం అవుతుందా, ఇలాంటి క్వశ్చన్లు చాలామంది చాలా క్వశ్చన్లు అడిగారండి. వారి కోసం మాత్రం ఈ వీడియో తీసుకొచ్చాను. ఎందుకంటే నేను చెప్పడమే కాదు, ఈ మన RF portable cabins వారు వీళ్ళు చెప్పడమే కాదు, నేను డైరెక్ట్గా ఈరోజు ఒక కస్టమర్ దగ్గరికి వెళ్ళి, కస్టమర్ వాళ్ళు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసుకొని అంటే క్యాబిన్ పెట్టుకొని ఒక 3-4 మంత్స్ అయినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఇంటర్వ్యూ చేయబోతున్నాను. ఏంటంటే మరి వాళ్ళు ఎలా యూజ్ చేస్తుర్రు, ఒక కస్టమర్ కొన్ని మైనస్లు కొన్ని ప్లస్లు ఉంటాయి. ఏదైనా ఒక ప్రోడక్ట్ మనం చేస్తున్నామని అంటే డైరెక్ట్ మనం కస్టమర్ దగ్గరికి వెళ్ళి అడిగితేనే ఆ ప్రోడక్ట్ ఎలా ఉందని చెప్తారు. ఆ ఉద్దేశంతో నేను ఈరోజు ఒక మంచి వీడియో తీసుకొచ్చాను. ఎందుకంటే ఆ కస్టమర్ ఏంటంటే ఈయన ఒక గురూజీ, మనకు మంచి ఫేమస్ గురూజీ. ఆ గురూజీ దగ్గరికి మనం ఈరోజు వెళ్తున్నాము. ఏంటంటే తను స్టోరేజ్గా గ్రంథాలు కానీ బుక్స్ కానీ తన కొన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి. ఆ ప్రొడక్ట్స్ కోసం ఒక 2 రూమ్ కావాల్సి వచ్చింది. ఆ రూములు తీసుకుంటే ఒక 2 రూములు తీసుకుంటే అద్దెకి 15,000 అవుతుందంట. మంత్లీ 15,000. మనం ఇలా ఏంది దీనికి వేరే సొల్యూషన్ లేదా అనేసి ఒకరోజు ఒక బిల్డర్ దగ్గరికి వెళ్ళాడు. బిల్డర్ దగ్గరికి వెళ్ళేసేసరికి ఆయన ఏమన్నాడంటే, సార్ మీరు ఒక 2 రూములు కట్టుకోవాలంటే ఒక ప్లాట్కి ప్లస్ 2 రూముల కంటే దాదాపు మీకు 30 లక్షలు అయితే సార్ అని చెప్పారంట. అమ్మో దాదాపు 30 లక్షలు అంటే మనం ఏడ పెట్టుకుంటాం అనేసి పెట్టుకోక అట్లా చూస్తూ ఉంటే ఎవరో కంటైనర్ క్యాబిన్స్ బాగుంటే చూడండి, ట్రై చేయండి, మీకు ఇల్లు అయితే ఉంది కదా, మిద్దె పైన పెట్టుకోవచ్చు సార్ అని ఎవరు చెప్తుంటే యూట్యూబ్లో అట్లా సెర్చ్ చేస్తుంటే ఈ RF portable cabin వాళ్ళ వీడియో చూసి వీళ్ళ దగ్గర పర్చేజ్ చేశాను అనమాట. 30 లక్షలు అవుతుందన్న బిల్డరు జస్ట్ 3 ల్యాక్స్లోనే కంటైనర్ క్యాబిన్ 2 రూములు అద్భుతంగా ఒక బెడ్రూము, కిచెను, హాలు దాంట్లో అలా రెడీ చేసుకున్నాడు. మరి వారి మాటలను తెలుసుకుందాం. మరి అసలు వేడి ఏమన్నా ఉందా, లేకుంటే వర్షాకాలం అంటే ఇంకా వర్షాకాలం సీజన్ రాలేదు కాబట్టి ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి సమ్మర్లో వేడి ఏమైనా ఉందా, మరి ఏ విధంగా మనకు మీకు పనిచేస్తుందన్న ఒక పూర్తి డీటెయిల్స్ మరి అతని మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇది ఫ్రెండ్స్, ఇది మాత్రం మీకోసం తీసుకొస్తున్నా. ఈ వీడియోకి మాత్రం మీరు దాదాపు ఒక 1000 లైక్స్ అన్న ఇవ్వండి. మీకు 1000 లైక్స్ ఇస్తున్నాను, ఎందుకంటే మీ లైక్సే మాకు ఒక బూస్టప్, ఇంకా మరిన్ని వీడియోలు చేయడానికి మాకు ఒక ఉత్సాహం అనేది వస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కనుక ఒకవేళ ఈ ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే ఒక మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేసినట్టు వాళ్ళు అవుతారు. మరి ఒకసారి మరి ఆ గురూజీ మాటలోనే తెలుసుకుందామంటే, గురూజీ అంటే ఆయన గురూజీ కాకపోతే మన స్టైల్లో చెప్పాలనుకుంటే ఒక కస్టమరు ఆ క్యాబిన్ పర్చేజ్ చేసింది, మరి పర్చేజ్ చేసి మరి దాన్ని వాడుతున్న, మరి ఏ విధంగా వాళ్ళు సపోర్ట్ చేశారు, మరి ఎన్ని రోజుల్లో కన్స్ట్రక్షన్ అయిపోయింది, ఆర్డర్ ఇవ్వగానే మరి ఏ విధంగా అయింది అనేది పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని మాత్రం మీరు చివరి వరకు చూడండి, చూస్తేనే అర్థమవుతుంది.
జయ గురుదేవ దత్త. ఓం రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త. ఓం మాతృదేవో భవం, పితృదేవో భవం, ఆచార్య దేవో భవం, గురుదేవ దత్త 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 దత్త. ఈరోజు ముఖ్యమైన విషయం ఒక మీకు అందరికీ నేను చెప్పదలుచుకున్నాను. నా యొక్క ప్రేక్షకులకు, నా యొక్క అభిమానులకు, నా యొక్క శ్రేయోభిలాషులకు నేను సాయి దత్తానంద మీ అందరికి పరిచయస్తున్నా. గత 5-6 సంవత్సరాల నుంచి నేను యూట్యూబ్లో వస్తున్నా. నా యొక్క ఛానల్ ఏదైతుందో పరిష్కార మార్గం అనే నా ఛానల్ లోపల ఎన్నో పరిష్కారాలు చెప్తున్నా నేను. అయితే ఆ పరిష్కారాలు బాగున్నాయని మీరు అందరూ నన్ను అభినందిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు, సంతోషిస్తున్నారు. అదే నాకు సంతోషం. అయితే ఈరోజు ఏంటంటే చిన్నది మా పిల్లవాడు మహమ్మద్. అయితే మా మహమ్మద్ ఏంటంటే నాకు చాలా ఇష్టం. ఒకరు ఏదైనా పని చేస్తే చాలా ఇష్టం అనిపిస్తుంది. అయితే నేను ఏం చేసిన అంటే నా పుస్తకాలు, నేను రాసిన గ్రంథాలు ఇవన్నీ పెట్టుకోవడానికి ఒక చిన్న మినీ హౌస్ లాగా ఒకటి కావాలని నాకు ఉద్దేశం వచ్చినుండే.
Thank you.
అయితే దాన్ని కట్టాలంటే 20-30 లక్షలు అవుతున్నాయి. నా దగ్గర ఏడో అవుతుంటాయి, నేను తీసుకుంటే కాదు, మీ హాస్పిటల్ దగ్గర పైసలు నేను దండుకుంటే మాత్రం కట్టిస్తుంటే ఇంకో బిల్డింగ్ కూడా కట్టిస్తుంటే. ఆ చిన్న షెడ్ వేయడానికే నాకు తోటి కాలే. అయితే నేనేం చేసిన, చిన్నగా యూట్యూబ్లో కంటైనర్స్ అని కొట్టంగానే ఇప్పుడు ఈ మహమ్మద్ ఇది వచ్చింది. ఏమని RF photo portable cabins Ibrahimpatnam అని వచ్చింది.
Cabins.
అయితే ఆయన ఫోన్ నెంబర్ కూడా వచ్చింది దాంట్లో. అయితే దాన్ని ఏం చేసాను నేను, ఆ ఫోన్ నెంబర్కు తెచ్చి కౌన్ బాత్ కర్ రే అని అంటే ఆయన హిందీ అతను, కానీ తెలుగు మంచిగా మాట్లాడతాడు.
అవును. అవు.
నిజంగా చెప్పాలంటే తెలుగు పిల్లోడే అనుకోవాలి.
అవు.
అంత మర్యాద మన్నన అదంతా హిందూ ముస్లిమ్స్ అలా చాలా నేను అంత తెలుసుకోలే ఇంతవరకు, అంత ఫ్రీగా ఉండేటోళ్ళం.
Thank you, thank you, thank you.
అయితే ఈ మహబూబ్ ఏం చేసిండు, చెప్పండి స్వామి ఏం కావాలంటే, నాకు ఇట్లా చిన్న ఇల్లు లెక్క కట్టి నేను పుస్తకాలు ఇట్లా గ్రంథాలు ఉంటాయి నావి చాలా మూల్యమైనవి, నేను అది అనవసరంగా వేరే ఇళ్ళలో పెట్టేసి కిరాయిలు కడుతున్నా 10-15 వేలు, నాకు ఏదైనా హెల్ప్ చేయగలుగుతావా అంటే, నీకు ఎంతలా కావాలి గురుగారు, నీకు ఎంత తక్కువ అంటే అంత తక్కువలో చేస్తా అంటే, నా దగ్గర 3 లక్షలు ఉన్నాయి, దాంట్లో చేయగలుగుతావా అంటే, ఏమైనా చిల్లర మిల్లర ఏమైనా ఎక్కువైతే గురు అంటే మోడలింగ్ అంతా నేను ఫైన్ ఆర్ట్స్ కూడా చేసిన, డ్రాయింగ్ కూడా చేసిన, ఆర్టిస్ట్ని కూడా.
అవును. Yes.
నేను ఆర్ట్ ఏదైతే ఇచ్చినో దానికంటే సూపర్ 10 రేట్లు మంచిగా చేసిండు, అదే గ్రేట్.
Thank you, thank you, thank you.
అయితే ఇప్పుడు మీరు ఏదైతే ఈ Number చూస్తున్నారో ఇది ఇబ్రాహీంపట్నం నెంబరు, ఈయనకు ఫోన్ చేస్తే మీకు ఆన్లైన్లో మీకు రూట్ మ్యాప్ కూడా పెడతాడు, మీరు పోయి అక్కడ కంపెనీ చూసుకోవచ్చు, ఏ మోసం లేదు, నేను గ్యారెంటీ ఇస్తాను.
అవు.
మరి మీకు ఇండ్లు కట్టుకోవాలంటే ఇప్పుడు ఒక ఓల్డ్ సిటీలో ఇల్లు ఉన్నది, లేదనుకుంటే హ్యాబిట్స్ ఇల్లు ఉన్నది, దాని మీద మళ్ళీ ఇంకో ఫ్లోర్ వేయాలంటే మెటీరియల్ తీసుకురావడానికే దునియా ఖర్చు అవుతుంది, చాలా ఖర్చు అవుతుంది.
అవును.
అందుకని చెప్పేసి ఈయన పట్టుకొని మీరు మీకు ఏ మెటీరియల్ అయినా ఏదైనా కానీ సిమెంటు ఇసుక ఇదంతా లేకుండా మంచిగా దానికి థర్మాకోలు, దాని లోపల కొన్ని ఐటమ్స్ కెమికల్ ఐటమ్స్ పెట్టేసి వర్షాకాలము వేడి, చలికాలం వేడి, ఎండాకాలం చల్లగా ఉంటాడు తయారు చేస్తాడు. దాంట్లో షార్ట్ సర్క్యూట్ రాకుండా కూడా ఇనుపది షార్ట్ సర్క్యూట్ వస్తుందని మీరు అనుకుంటుండొచ్చు, ఆ షార్ట్ సర్క్యూట్ రాకుండా కూడా దాంట్లో ఒక ఐటమ్ కెమికల్ ఐటమ్ ఉంటుంది, అది స్పాంజ్ లాగా ఉంటుంది, అది పెడతాడు దాంట్లో.
అవును. అవు.
అయితే ఇవన్నీ నేను కళ్ళతో చూసినా అసలు నిజంగా చెప్పాలంటే నేను ఊహించిన దానికంటే కూడా 10 రేట్లు
మీకు డౌట్ రాలేదా గురువు గారు? మీరు స్టార్టింగ్ లో మీరు అంటే మామూలుగా కన్సల్ట్ అయినప్పుడు కరెంట్ షాక్ రాదా లేకుంటే ఎండాకాలం వేడైతుందా అని అడిగిర్రా?
అవన్నీ అడిగిన నేను, నాకు డౌట్లు వచ్చినాయి.
వచ్చిన డౌట్లు వచ్చినాయా?
అయితే అవన్నీ నేను మహబూబ్ని అడిగిన, మరి ఇవన్నీ అయితే కదా ఫ్యూచర్లో మరి షార్ట్ వచ్చేసి ఇదవుతుంది అంటే మహబూబ్ ఒకటే అన్నాడు, గురుగారు మీకు అలాంటి పరిస్థితి రాదు, ఎందుకంటే అలా షార్ట్ సర్క్యూట్ అనేది రాదు, దాంట్లో బర్నింగ్ కూడా కాదు.
ఓకే.
ఇది మేము పెట్టే మెటీరియల్ లోపల ఏదైతే స్పాంజ్ పెడుతున్నామో అది మంట లోపల వేసినా కానీ కాలదు అది.
ఓకే.
అయితే మీకు అందులో స్పార్క్ వచ్చినా కానీ అది మండదు.
ఓకే.
అందుకని చెప్పేసి షార్ట్ సర్క్యూట్ వచ్చినా నో ప్రాబ్లము, మీకు మీ ఇంకా మట్టిన్లన్నా తడిసినప్పుడు షార్ట్ వస్తుంది, ఇవి తడిసినప్పుడు కూడా రాదని చెప్పేస్తే ఓకే పర్వాలేదు స్టార్ట్ చేయమన్నా. వితిన్ 15 డేస్లో దాన్ని నాకు తయారు చేసి ఇచ్చిండు.
ఓకే.
చాలా సంతోషం. అసలు నేను ఇప్పుడు నా ఇల్లు కూడా మొత్తం ఏదైతే ఆయన తయారు చేసిండో అది మొత్తం వీడియో చేసి చూపిస్తున్నా, చూడండి మీరు. మీకు ఏదన్నా అవసరం అనుకుంటే ఆయన తోటి కన్సల్ట్ కానీ. ఇటువంటి ఇల్లు అసలు మనం చిన్న చిన్న బస్సులల్లో మెటీరియల్ పోవాలంటే కష్టం, పైన కట్టుకోవాలంటే.
ఓకే గురుగారు, నాది ఒక చిన్న ప్రశ్న. ఇప్పుడు మీరు ఆల్రెడీ ఇంత మంచిగా ఇల్లు కట్టేసుకున్నారు, ఏదో మీకు ఒక రూమ్ అవసరం పడో ఏదో అవసరం పడి మీకు ఒకవేళ మీరు అదే సిమెంట్ తోని ఇటుకలతో కట్టుకుని ఉంటే మీకు ఏ విధంగా అవుతుండే, ఏ విధంగా పరిస్థితి అవుతుండే?
ఓకే ఓకే చాలా కష్టమవుతుండే, కనీసం 30 లక్షలు అవుతుండే.
ఓకే.
3 లక్షలు ఎక్కడ, 30 లక్షలు ఎక్కడ? అందుకని చెప్పేసి ఇప్పుడు ఓల్డ్ సిటీ కానీ, మెయిన్ సిటీస్ హ్యాబిట్స్ అటువంటి మెయిన్ సిటీస్లలో కానీ, బంజారా అటువంటి దగ్గర కానీ మెటీరియల్ పోవాలంటే కష్టమవుతుంది.
అవును. అవును. అవును.
వీళ్ళు ఏంటంటే వీళ్ళే మెటీరియల్ చిన్న బండి మీద తీసుకొస్తారు, నైట్లో తీసుకొస్తారు, ట్రాఫిక్ ఎక్కువ లేకుండా తీసుకొచ్చేసి అక్కడనే ఫిట్ చేస్తారు.
ఓకే. ఓకే.
ఒకవేళ నీకు అడవిలు ఉన్నది, ఇప్పుడు టెంట్ హౌస్ కట్టేది ఉందంటే మొత్తం తయారు తీసుకొచ్చి క్రేన్ తోటి దించేసేస్తారు మొత్తం.
ఓకే.
అది బస్తీలలో అయితే ఒక్కోసారి ఏమైతే దేనికైనా డక్కదాలుకోవచ్చు, లేకుంటే ఏదైనా కావచ్చు. అందుకని మనకు దాని మీదనే కంప్లీట్ తయారు చేసి నేను అన్నా, నువ్వు అట్లా నాకు తెచ్చి దించడం వద్దు, నాకు మొత్తం నువ్వు ఇక్కడనే నాకు తయారు చేసి అని చెప్పిన అదే విధంగా ఆయన తయారు చేసిండు.
ఓకే.
చాలా సంతోషిస్తున్నా.
ఓకే.
మీకు ఎవరన్నా కావాలంటే కూడా మహబూబ్ కన్సల్ట్ కానీ ఈ కింద ఉన్న నెంబర్లు ఏవైతున్నాయో మీ స్క్రోలింగ్ నెంబర్లు ఫిట్ అయ్యి ఉన్నాయి, ఈ బోర్డు మీద ఉన్న నెంబర్లు కూడా చూసుకోండి, Phone చేయండి, మీరు ఆర్డర్ ఇవ్వండి, మీకు ఎలాంటి దోకలేదు.
Okay.
కావాల్సి ఉంటే నాకు కూడా ఫోన్ చేసి కనుక్కోండి, నేను చేయించిన కాబట్టి.
Okay.
నా నెంబర్ వచ్చేసి 9348053051 నా Number.
Okay. Okay.
Sai దత్తానంద గురూజీ.
Okay. గురుగారు.
నేను గత 40 సంవత్సరాలుగా ఈ వాస్తు, నవరత్న, మూలిక, యంత్ర, మంత్ర, తంత్ర, మళ్ళీ హస్త సాముద్రిక వీటన్నిటి అన్వేషణ రీసెర్చ్ చేస్తున్నా.
Okay. Okay.
నేను డిఫెన్స్లో పనిచేసేది, పనిచేసుకుంటూ కూడా 42 సంవత్సరాలుగా ఈ యొక్క అన్వేషణ చేస్తున్నా.
Okay.
ఇప్పటి వరకు నా క్లయింట్లు, నా అభిమానులు 1 లక్ష మంది ఉన్నారు నా దగ్గరకు వచ్చి పోయిన వాళ్ళు.
Okay. Okay.
అందరు సంతోషంగా ఉన్నారు. నాకు అదే సంతోషం. నేను అల్ప సంతోషిని.
Okay.
ఎవడన్నా మంచిగా అయిందంటే నాకు వెంట్రుకలు నిలబడతాయి, నాకు డబ్బులు అవసరం లేదు.
Okay. అదే
కావాల్సింటే మీరు కూడా నన్ను కన్సల్ట్ కావాలనుకుంటే, నా దగ్గర రావాలనుకుంటే ఎలవేళ మీరు రావచ్చు.
మీ నంబర్ ఉందా సార్ మీ?
సోమవారం, మంగళవారం
గురుగారు మాకు ఒక 30,000 ఎక్స్ట్రా కూడా ఇచ్చింది.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఒక్కసారి గురుగారు సెర్చ్ చేస్తే మేము వచ్చినాం, సైట్ విజిట్ చేసినాం, డైరెక్ట్ పైన ఎక్కి ఎక్స్ప్లెయిన్ చేసినాం, ఎంత ఎంత రేట్ అవుతుంది కుల్ల కుల్ల చెప్తాం గురుగారు, మీరు సపోర్ట్ చేస్తే ఎక్కువ అవుతుంది అంటే గురుగారు ఇమీడియట్లీ అర్ధ గంటలో మీటింగ్ క్లోజ్.
ఓకే. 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 ఓకే.
మేము అడిగినాం, అరే ఎంత భరోసా చేసాం గురుగారు, ఒకసారి మా ఫ్యాక్టరీకి రాలే ఏం రాలే డబ్బులు కొడుతానంటే మీ ఫేస్ చూసినా భయ్ <laughs> చెప్పిన అంతే.
నాకు ఫేస్ రీడింగ్ వచ్చు.
ఓకే.
ఆ ఫేస్ చూసినాం,
ఒకసారి ఫేస్ చూసినంటే మొత్తము.
అంటే పేమెంట్ చేసేసిండా లేదా మరి?
ఆన్లైన్ ఖతం అయింది, ఆన్లైన్ చేసిన సార్ Single పేమెంటే అంతే అంతే
Single payment. Okay.
అయితే ఏంటంటే ఆయన నాకు ఫేస్ రీడింగ్ తెలుసు. నాకు ఫేస్
Okay.
Single పేమెంట్.
reading కూడా నేను 8 సంవత్సరాలు చేసిన.
ఆ తర్వాత పని చేసి ఆ తర్వాత 30,000 ఎక్స్ట్రా, 30,000 ఎక్కువ చేసి ఖుషిలో ఉండాలి భయ్ అంటే మీరు కూడా ఏమైనా ఉంటే తీసుకోరండి మేము చెప్తాం.
Okay. ఆహా! 30,000 ఎక్కువిచ్చారు. ఓకే. చెప్పండి గురుగారు, మీరు ఆ 30,000 ఎందుకు ఇచ్చారు? ఎక్కువ ఎందుకు ఇచ్చారు?
ఆయన ఎందుకు ఎతికిచ్చినామంటే నేను అనుకున్న దానికంటే ఖర్చు ఎక్కువ కూడా అయింది ఆయనకు.
ఆ! ఆ! ఓకే. ఓకే.
అయితే మరి ఆ ఖర్చు నాకెందుకు, ఎంత ఎక్స్ట్రా అయిందంటే నేను ఒప్పుకున్న కాడికి.
హ్మ్.
అయితే ఈ కంటైనర్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ మోడల్ హౌసెస్, కంటైనర్స్ ఇవన్నీ ఫారెన్లోనే ఉంటాయి, అమెరికాలో.
హ్మ్. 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 అవును. అవును.
మన ఇండియాలో తక్కువ.
తక్కువ.
అందులో మన తెలంగాణలో నేను చూసింది ఇంకా తక్కువ.
అవును. తక్కువ.
ఒకటి రెండు ఏమన్నా ఉంటాయేమో ఏమన్నా ప్లాట్ల ఆఫీసులలో అక్కడక్కడ.
ఆ! అవునవును. అవును.
కానీ నాకు ఇది మీరు 100% మీరు ఇరుకిరికి ఇండ్లు ఉన్న దగ్గర మెటీరియల్ ఎట్లా వస్తుంది, పక్క పక్కల వాళ్ళు దుష్మన్ ఉన్నారు, మనకు కట్టడానికి కష్టమవుతుంది, తెచ్చి ఇంటి ముంగడ పోసినా కానీ వాళ్ళు లొల్లి పెడతారు, ఇవన్నీ అనుకునే వాళ్ళు మీరు కంపల్సరీ ఇది ఏదైతే container house ఉందో ఇది చేయించుకోండి.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు కొందరు ఏంటంటే టాపుల మీద అంతస్తుల అపార్ట్మెంట్ తీసుకుంటారు, దాని మీద పెంట్ హౌస్ అధికారం వీళ్ళకే ఇస్తారు.
అవును. అవును.
లాస్ట్ వన్కి ఒక దగ్గర అది కొంటాడు.
అవును. అవును. అవును.
ఆ పెంట్ హౌస్ కట్టాలంటే దునియా డబ్బులు అవుతాయి.
అవును.
మంచిగా మీరు ఈ కంటైనర్ నేను చెప్పింది ఏదైతే హౌస్ ఉన్నదో మినీ హౌస్ అది కట్టించుకోండి. దాంట్లో నేను లోపలికి పోయిన తర్వాత అసలు కంటైనర్ అంటే ఓడినమ్మడు, మొత్తం పైకానా, లెట్రిను, దాని లోపల బాత్రూము, దాని లోపల హాలు, సిట్టింగ్ హాలు, మళ్ళీ దాని లోపల మనం మెటీరియల్ పెట్టుకోవడానికి గోడాం టైపు ఇవన్నీ చేసిండు.
అదే. ఓకే.
అట్లా చేయించుకోండి, మీరు ఏదంటే అది చేయించుకోండి. 10 మందికి నేను నిజంగా చెప్పాలంటే ఒక అభిమానంగా చెప్తున్నా, ఆయనకు అడ్వర్టైజ్మెంట్ గురించి చెప్తలేను.
ఓకే.
సాయి దత్తానంద మీకు అందరికీ తెలుసు నా గురించి. ముఖమాటం కాకుండా, ముఖస్థుతి కాకుండా ముఖం మీద గుద్దినట్టు మాట్లాడతానే మనిషి అని పేరే వచ్చింది.
ఓకే.
కాబట్టి మీరు ఈ మహబూబ్ను కలవండి, కలిసి మీరు ఇబ్రాహీంపట్నంలో ఎక్కడో ఉంటాడు, ఇబ్రాహీంపట్నంలో ఉంటాడు, హైదరాబాద్కు పక్కన. మీకు ఇతర ఇప్పుడు కర్నూలు కానీ, వరంగల్ కానీ, మళ్ళీ కరీంనగర్ కానీ ఎక్కడైనా సరే హైదరాబాద్ చుట్టుప్రక్కల 50 కిలోమీటర్ల దాకా కూడా వచ్చి చేస్తాడు. అయితే మీకు ఈ ఫోన్లు నెంబర్లు ఇక్కడ ఉన్నాయి, ఆ ఫోన్ నెంబర్ ఫిలప్ చేసుకొని మాట్లాడండి. మీరు ఏ ఏ మీకు ఏ డిజైన్ ఇస్తే, ఏ మోడల్ ఇస్తే, ఏ మ్యాప్ ఇస్తే ఆ మ్యాప్ ప్రకారంగా తయారు చేస్తాడు, మీకు ఏ ఇబ్బంది లేకుండా చేస్తాడు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మీరు నా దగ్గర రావాలనుకుంటే నా నెంబర్లు 9348053058 51. ఇంకోటి ఏంటంటే 9959053051. ఈ నెంబర్లు నావి, నా నెంబర్లు కూడా డిస్ప్లే చేస్తారు, చూసుకోండి.
Okay. Okay
మీరు నన్ను కలవాలనుకుంటే యంత్రము, మంత్రము, రుద్రాక్ష, మూలిక, వాస్తు, సాముద్రిక ఇవన్నీ నేను విపులంగా చెప్తా. మీరు నన్ను కూడా వచ్చి కలవచ్చు. జై గురుదత్త.
thank you.
Thank you.